హాయ్ ఫ్రెండ్స్, టమాటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. ఇంకా ఈ రోజు అయితే గిన మందు అయితే కొట్టేసినాం అనమాట టమాటాలకి. ఇంకా 15 రోజుల నుంచి వారం నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి టమోటాలకు మందు అయితే కొట్టలేదు. ఇంకా ఈరోజు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మొత్తం అయితే ఈరోజే కొడుతున్నారనమాట. ఇంక ఎండలు కాస్తాయి అనేసి. ఇంకా నిన్న మొన్న కూడా ఎండ అయితే వచ్చింది, కానీ ఈ రోజు అంత ఎండ అయితే కాలేదనమాట. చూడండి, ఇంకా టమాటాలు కూడా మనకి మందు కొడితేనే టమాటాలు కూడా సైజు వస్తాయి అనమాట. ఇంకా సైజు మందులు ఉంటాయి, మాకే మందులు ఉంటాయి, పూత మందులు ఉంటాయి, ఇట్లా అన్నీ ఉంటాయి అనమాట. రకరకాల మందులు అయితే ఉంటాయి. కానీ మనము తోట బాగా మంచిగా చూసుకుంటే కానీ బాగా మంచిగా గ్రోత్ అయితే అవుతుందన్నమాట. చూడండి, మన తోటలో అయితే కూడా కాత పూత మొత్తం అయితే వచ్చేసింది అనమాట. చూడండి, అక్కడక్కడ టమాటాలు అయితే వచ్చేసినాయి. ఇంకా నెల రోజులకైతే కూడా తోట మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, పూత కూడా తోట అంతా పూత కనపడుతుంది. ఇంకా నేను మొబైల్ అయితే దగ్గర పెట్టలేదు కాబట్టి అంతగా కనపడదు అనమాట. దగ్గరుండే చెట్లు అయితే కనపడతాయి. చూడండి, ఇట్లయితే వచ్చేసింది అనమాట. ప్రతి ఒక్క చెట్టు తోట మొత్తం అయితే ఇట్లే వచ్చేసింది. ఇంకా అక్కడక్కడ గడ్డి కూడా ఉంది కాబట్టి గడ్డి మందు కొట్టేసినాం అనమాట ఈరోజు. చూడండి ఎట్లుంది. ఇంకా చెట్లు అయితే గిన ఇట్లా బెడ్లలేకైతే ఆల్బడేసినాయి అనమాట. ఇంకా దీంట్లోకైతే కట్టలు కడదాం అనుకున్నాము. ఈసారి అయితే గిన కుదరదు కాబట్టి ఇంక ఎదురు కట్టలు కట్టాల్సి ఉంటుంది. ఎదురు కట్టలు అయితే ఈసారి మేము తీసుకోరాలేదనమాట. ఇంకా మామూలుగా ఇట్లా బెడ్కి పెట్టి వదిలేస్తున్నాం కాబట్టి ఇంక ఈసారి పేపర్ కూడా పరచలేదనమాట. పేపర్ పరితే గిన బాగా మంచిగా కాత కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా మొన్న అయితే పేపర్లో అయితే గిన పేపర్ అయితే చాలా హీట్ కాబట్టి కొన్ని కాయలు అయితే గిన వేస్ట్ అయితే అయిపోయినాయి పేపర్ పరిచి. ఇంకా పేపర్ వేస్ట్ కాకూడదని టమోటా పెట్టినామన్నమాట. దాంట్లో అయితే కలింగర అయితే పెట్టింటామన్నమాట.